చల్లని తండ్రి శ్రీ నరసింహస్వామి కరుణించి కాపాడుమయా మమ్ము. చల్లని తండ్రి శ్రీ నరసింహస్వామి కరుణించి కాపాడుమయా మమ్ము. చల్లని తండ్రి శ్రీ నరసింహస్వామి. గూటాల గ్రామములో అమ్మవారితో కొలువై ఉన్నమా స్వామి వినీవే నారాయణ శ్రీ నరసింహస్వామి. చల్లని తండ్రి శ్రీ నరసింహస్వామి. గోవిందా గోవిందాయనుచు కీర్తించితిమయ నరసింహస్వామి. గోవిందా గోవిందాయనుచు కీర్తించితిమయ నరసింహస్వామి. గూటలలో నరసింహస్వామి. గోవిందా చల్లని తండ్రి అమ్మకు మేము చెప్పితిమయ్యా, అయ్యకు అలకలు రానీయకుమని భక్తుల కోర్కెలు తీర్చుమయా, నీలీలనే చూపించుమయా నారాయణ శ్రీ నరసింహస్వామి. గూటలలో నరసింహస్వామి నారాయణ శ్రీ నరసింహస్వామి. గూటలలో కొలు వైతివయా చల్లని తండ్రి శ్రీ నరసింహస్వామి. అడగిన తడవునే వరములనీచే నిన్ను కొలిచెదము మది నిలిపెదము, నిన్ను కొలిచెదము మది నిలిపెదము గూటలలో నరసింహస్వామి. గోవిందా గోవిందా గూటలలో నరసింహస్వామి. చల్లని తండ్రి శ్రీ నరసింహస్వామి. ప్రాకార ఉత్సవములను జరిపించుకొంటివి వైభోగముగా గూటలలో కొలువైతివయ్యా గోవిందా శ్రీ నారాయణ నారాయణ శ్రీ నరసింహస్వామి నారాయణ లక్ష్మీ నరసింహస్వామి. గౌతమిలో పుట్టి లక్ష్మీదేవితో ఎంతో అందము ఆనందమును ఎంతో కీర్తిని తెచ్చితివయ్యా. గోటల గ్రామముకు నరసింహస్వామి ఎంతో కీర్తిని తెచ్చితివయ్యా. నీ సన్నిధిలో మగానమును మా మనసులను నీకర్పించెదము. నీ సన్నిధిలో మగానమును మా మనసులను నీకర్పించెదము. మంత్రపుష్పము మాదిరిగాను మము కరుణించు నిదయ చూపు, మము కరుణించు నిదయ చూపు. నీ ఆలయమును పునరుద్ధరణకు అనతినిచ్చి నిర్మించుకొంటివి. నీ ఆలయమును పునరుద్ధరణకు అనతినిచ్చి నిర్మించుకొంటివి. గోటలలో కొలువైతివయ్య స్థిరముగా నీవు కొలువై ఉండి గోటలను పునీతము చేసి స్థిరముగా నీవు కొలువై ఉండి గోటలను పునీతము చేసి గోటలలో నరసింహస్వామి. ప్రహ్లాదుని కావ జనించితివి కరుణించుమయ్యా జనులందరినీ కాపాడుమయా జనులందరినీ. గోటలలో నరసింహస్వామి నారాయణ శ్రీ నరసింహస్వామి నారాయణ శ్రీ నరసింహస్వామి నారాయణ శ్రీ నరసింహస్వామి నారాయణ శ్రీ నరసింహస్వామి.